నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్ పేటలో వెలసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయం నందు దేవస్థాన ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్ పేటలో వెలసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమానికి నెల్లూరు జిల్లాలోని భక్తులు అందరూ హాజరు కావాలని పిలుపునిచ్చారు. స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సర ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలు శుద్ధ ఏకాదశి వరకు దేవి శరన్నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవంగా జరుగునని తెలిపారు. ప్రతినిత్యం ఉదయం ఆరు గంటల నుండి అమ్మవారికి శ్రీ సూక్త అభిషేకము, శ్రీ అమ్మవారి అష్టోత్తర సహస్రనామార్చన, త్రిశతి దేవి ఖడ్గమాల సప్తశతి పారాయణం పూజలు జరుగునని తెలిపారు. సాయంత్రం ఆరు గంటల నుండి మూలవర్లకు పూలంగి సేవ అలంకారము వేదికపై ఉత్సవ మూర్తులకు ప్రతిరోజు ఒక్కొక్క నవదుర్గ అలంకారం విశేషంగా జరుగునని తెలిపారు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి కళాకారులచే విశేష సాంస్కృతిక కార్యక్రమాలు జరుగునని తెలిపారు. అదేవిధంగా మూడవ తేదీ నుండి కులశస్థాపన రోజు ఉదయం ఏడు గంటలకు వెయ్యి ఎనిమిది మంది మహిళలుచే కలిశాలతో రంగనాయకులపేట గుడి వద్ద నుండి ఊరేగింపుగా బయలుదేరి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు అమ్మవారికి ధర్మ దర్శనం మీద అభిషేకం చేసిన తర్వాతమ్మవారి వెండి ప్రతిమ ఇవ్వబడునని తెలిపారు. మహిళలందరూ ఎరుపు రంగు వస్త్రములతో రావాలని కోరారు. అమ్మవారికి నాలుగో తేదీ శ్రీ బాల త్రిపుర సుందరి అలంకారము, ఐదో తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, ఆరో తేదీ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి అలంకారము, ఏడవ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, ఎనిమిదో తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, తొమ్మిదో తేదీ సరస్వతి అలంకారము. ఆ రోజు ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటలలోగా ప్రధాన అర్చకులు శివయ్య స్వామి వారిచే బీజాక్షరాలు రాయించబడునని తెలిపారు. పదో తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము, పదకొండో తేదీ మహర్నవమి ఉదయం తొమ్మిది గంటలకు కన్య పూజ శ్రీ గజలక్ష్మి అలంకారం, సాయంత్రం ఆరు గంటలకు మూలవర్లకు మహిషాసురమర్దిని అలంకారం, పూలంగి సేవ, కుంభం పోయేట మూలవర్లకు చెరుకుతో అలంకరణ జరుగునని తెలిపారు. అదేవిధంగా పన్నెండో తేదీ శనివారం విజయదశమి రోజున సాయంత్రం ఏడు గంటలకు పులి వాహనముపై నగరోత్సవంలో విశేషమైన శేషదారులతో నృత్యములతోటి అత్యంత వైభవముగా నేల తాళాలతో బాణసంచాలతో ఊరేగింపు జరుగునని తెలిపారు. పదమూడో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు వసంతోత్సవము నగర వీధుల్లో ఊరేగింపు జరుగునని తెలిపారు. కావున స్టోన్ హౌస్ పేట వ్యాపారస్తులు అందరూ సహకరించి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. డోనర్స్కి దర్శన పాసులు సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు దేవస్థానం దగ్గర అవోపా కార్యాలయంలో అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవము విజయవంతం చేయాలని కోరారు. పై కార్యక్రమంలో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం చైర్మన్ కోట గురుబ్రహ్మం, శేగు షణ్ముగరావు, గౌరవ అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్, గౌరవ సలహాదారులు ఎంపీ ఆంజనేయులు, కోశాధికారి ఓమ్మిన జనార్దన్ రావు, సహాయ కార్యదర్శి మునగ వెంకటేశ్వర్లు, రాజా హజరత్ బాబు, కొలిపాకుల సురేష్ బాబు, పొడమాల రమేష్, పాబోలు వెంకట సత్యనారాయణ, దగ్గుమాటి మురళీకృష్ణ, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి. నా పేరు శేగు షణ్ముగరావు. ఈ యొక్క కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో ప్రథమ పాత్ర వహిస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శిగా ఉంటున్నాను. ఈనాడు ముఖ్యంగా అమ్మవారి భక్తులందరికీ కూడా మొట్టమొదటి మూడో తేదీన పెన్నా తీరం నుంచి కలశ స్థాపన జరుగుతుంది. ఈ యొక్క పెన్నా తీర కలశాన్ని మన వేద పండితులు శివయ్య స్వామి వారు కలశంతో, అలాగే వెయ్యిన్ని నూట ఎనిమిది మంది వెయ్యిన్ని ఎనిమిది మంది భక్తులు, అమ్మవారు భక్తులు అదే మాదిరిగా కలశాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ కలశం చేయడం జరుగుతుంది. ఆ భక్తులందరూ కూడా అమ్మవారికి ప్రీతి అయినటువంటి రంగు ఎరుపు కాబట్టి ఎర్ర చీర ఎర్ర జాకెట్ తోటి ఆ యొక్క కలశాలని ఇక్కడికి నదీ తీరం నుంచి తీసుకొని వచ్చి ఆ రోజు కలశ స్థాపన చేసి అంకురార్పణం చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి నెల్లూరు టౌన్లో ఉన్నటువంటి ఆర్యవైశ్య భక్తులైతే ధనలక్ష్మి అలంకారం రూపాయి నాణ్యమంతో మరి సుమారు ఒక ఆరు లక్షల రూపాయలతోటి ఈ యొక్క ధనలక్ష్మి అలంకారాన్ని మేము ప్రారంభించడం, అలంకారం చేయించడం జరుగుతుంది. అలాగే ప్రత్యేకంగా దేవస్థానంలో ఈ సంవత్సరం దేవస్థానం అంతా కూడా కనుమరుగయ్యేటట్టుగా, అమ్మవారికి కనువింపుగా ఉండేటట్టుగా ఈ యొక్క ఈవెంట్స్ని దేవాలయం ప్రాంగణంలో అమర్చడం జరుగుతుంది. ప్రతి రెండు రోజులకి ఆ ఈవెంట్స్ని మారుస్తూ ఉంటారు. రెండు రోజులకు ఒక ఈవెంట్స్, తర్వాత మూడో రోజు నుంచి నాలుగో రోజు వరకు ఒక ఈవెంట్స్, మళ్ళీ ఐదో రోజు నుంచి ఆరో రోజు ఒక ఈవెంట్స్, ఇట్లా ప్రతిరోజు ఈవెంట్స్ మార్చుకుంటూ కనువింపుగా దేవస్థానం అంతా కూడా అత్యంత వైభవంగా లైటింగ్ తోటి ఈ యొక్క కార్యక్రమాలంతా కూడా జరుగుతుంది. అలాగే నగరోత్సవం, నగరోత్సవం అనేది అమ్మవారికి చాలా ప్రీతి. ఆ నగరోత్సవం రోజున మరి అత్యంత వైభవంగా కోలాటాలు, అమ్మవారి యొక్క నగరోత్సవం ముందర చిన్న పిల్లలతోటి నూట ఎనిమిది దీపాలతోటి అమ్మవారిని ఆహ్వానిస్తూ ఆ యొక్క కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో బ్యాండ్ మేళం, కోలాటం, కడప డ్రమ్సు, అలాగే అమ్మవారి యొక్క శక్తులు, తొమ్మిది శక్తులు ఉన్నటువంటి తొమ్మిది శక్తుల యొక్క అమ్మవారి యొక్క బొమ్మలను కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కోలాటాలు ఉంటాయి, తప్పెట్లు ఉంటాయి, ఇంకా అంగరంగ వైభవంగా అనేక కార్యక్రమాలు ఈ యొక్క నగరోత్సవంలో జరిపించడం జరుగుతుంది. ముఖ్యంగా అమ్మవారికి కన్య పూజ, కన్య పూజ రోజున అమ్మవారు ఎవరైతే కన్యగా కూర్చుంటారో వారికి అమ్మవారి తరఫున ఆ కన్య పూజ అనేది ప్రత్యేక పూజ జరుగుతుందన్నమాట. ఆ రోజు అన్నదానం కూడా ఉంటుంది, మధ్యాహ్నం అన్న వితరణ కూడా ఉంటుంది, ప్రసాద వితరణ. కన్య పూజ అనేది అమ్మవారికి చాలా ముఖ్యమైన దినం. మరి ప్రస్తుతానికి ఒక్కరులే కన్య పూజకు వచ్చున్నారు, ఇంకా కూడా ఇద్దరికి ముగ్గురికి నలుగురికి అవకాశం ఉంది. ఎవరైనా సరే కన్య పూజ లోపల అమ్మవారికి దగ్గర వాళ్ళ పాపల్ని కన్యలుగా ఉండే వాళ్ళ కన్య పూజలో కూర్చునేదానికి అవకాశం ఉంటే దేవస్థానం దగ్గరికి వచ్చి వాళ్ళు దేవస్థానంలో వివరించి వాళ్ళ పేరును నమోదు చేసుకోవచ్చుగా కోరుచున్నాను. మరి మహిషాసుర మర్దిని, మహిషాసుర మర్దిని అనేది అమ్మవారి యొక్క ఉగ్రరూపం. ఆ రోజు అమ్మవారి సేద తీర్చడానికి మరి అమ్మవారి యొక్క ఉగ్ర రూపాన్ని చూపించేదానికోసంగా అమ్మవారి దగ్గర కుంభం పోయడం జరుగుతుంది. కుంభం అంటే మనం అన్నం వండి అమ్మవారికి ఏంటంటే కుంభం పోసి కుంభంలో గుమ్మడికాయ దిష్టి తీసి దాన్ని అత్యంత వైభవంగా చాలా ప్రత్యేకంగా చూపిస్తారనమాట. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ మూడో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు కూడా జరుగుతాయి. మరి ఈ యొక్క కలశ స్థాపన రోజు ఎవరైతే రావాలనుకున్నారో ఎర్ర చీర ఎర్ర జాకెట్ కట్టుకుని రంగనాథపేట దేవస్థానం దగ్గరకు వస్తే అక్కడ కలశం అందించడం జరుగుతుంది. రంగరంగ వైభవంగా అక్కడి నుంచి రథంతో ఊరేగింపుగా స్టోన్హౌస్పేట దేవస్థానం వరకు కూడా ఈ యొక్క ఊరేగింపు వస్తుంది. మరి భక్తులందరూ కూడా ఒక్క వైశ్యులని కాదు, ఎవరైనా సరే ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ పన్నెండు పదకొండు రోజుల కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరిపించి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. మరి ఇంకొక ముఖ్య విషయం కూడా మీకు ప్రత్యేకంగా చెప్తున్నాను. ఇది టెంపుల్ దేవస్థానానికి సంబంధించింది కాదు. గతంలో ఉండిపోయినటువంటి కమిటీ వారు మాకు ఈ రోజు వరకు కూడా వాళ్ళ దగ్గర ముప్పై నలభై లక్షల రూపాయల క్యాష్ ఉంటే క్యాష్ జమా ఖర్చు ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వలేదు. మరి వారు ఇవ్వకుండా, నగలు ఇవ్వకుండా, వెండి సామాన్ ఇవ్వకుండా, డిపాజిట్లు ఇవ్వకుండా వాళ్ళ దగ్గరే ఉంచుకోవడం జరుగుతుంది. అయినా కూడా వాళ్ళు ఎక్కడ ఒక రూపాయి మాకు ఇవ్వకపోయినా గతంలో ఉన్నటువంటి గౌరవాధ్యక్షులు ముక్కాల ద్వారకనాథ్ గారు, అలాగే చైర్మన్ శ్రీరామ్ సురేష్ గారు మరియు వాళ్ళ కమిటీ వారు అనేక పర్యాయంలో వాళ్ళని అడగడం జరిగింది. చాలా దగ్గర మా పెద్దల దగ్గర అడిగించినాము. వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు వేస్తూనే ఉన్నారు. ఇది సమంజసం కాదు. దీనికి సంబంధించినటువంటి దేవస్థానానికి సంబంధించినటువంటి దాతలు కానివ్వండి, నిర్మాణానికి సంబంధించినటువంటి దాతలు కానివ్వండి, నెంబర్స్ కానివ్వండి, భక్తులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించాలా. వారు ఏదైతే ఇస్తారో అదే మేము అలంకారం చేయగలం. కానీ వారు ఇవ్వకపోతే అలంకారం చేసేదానికి మేమందరం కూడా ఇబ్బంది పడతాము. కాబట్టి మంచి ఇప్పటికైనా మంచి మనసు చేసుకొని చెడు ఉద్దేశానికి పోకుండా మంచి ఉద్దేశంతో నిజంగా వారికి అమ్మవారి మీద భక్తిగా ఉంటే, అమ్మవారి యొక్క భక్తులు అనుకుంటే ఇప్పటికైనా వారు వచ్చి అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా కోరుతున్నాం. కానీ అమ్మవారి సొత్తు ఇన్ని రోజులు సుమారు రెండు నెలలు జరిగిపోయింది. రెండు నెలలు జరిగిపోయినా కూడా ఇంతవరకు కూడా మరి కొత్త కమిటీకి హ్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయకపోవడం అనేది సమంజసం కాదు. నగలు నట్ర అంతా వాళ్ళ దగ్గర ఉంచుకోవడం కూడా సమంజసం కాదు. కాబట్టి వారి విజయదశమి లోపల హ్యాండ్ ఓవర్ చేస్తే సమంజసంగా పద్ధతిగా ఉంటుందని చెప్పి మీ పత్రికా మూలంగా, మీ వీడియో ద్వారా, మీడియా ద్వారా మేము వాళ్ళకు తెలియజేస్తున్నాము. ఎందుకంటే అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు నగలు ఎన్ని కానీ హ్యాండ్ ఓవర్ చేస్తే అమ్మవారికి అలంకారం చేసేదానికి అన్ని విషయాల్లో కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ విషయాన్ని చెప్తున్నాను. వాళ్ళ మీద తప్పుగా నేను చెప్పడం లేదు. నవరాత్రులు ఇంకా మూడు రోజులే ఉంది కాబట్టి వాళ్ళు తెలుసుకొని పద్ధతిగా తెచ్చిస్తే బాగుంటుంది. లేదంటే తర్వాత జరిగిపోయే పరిణామాలకు వాళ్ళే బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి లాస్ట్ మేము చెప్పేది ఏంటంటే, ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా భక్తులందరూ కూడా ఇచ్చేసి మా యొక్క కమిటీనికి సహకరించి వైశ్యులందరూ కూడా ఆర్థికంగా కానివ్వండి, కార్యక్రమాల్లో కానివ్వండి, చేయబోయేటువంటి సేవా కార్యక్రమాల్లో కానివ్వండి, అన్నిటిలో కూడా వ్యాపారస్తులందరూ కూడా విజయదశమి ఉత్సవం రోజు అంగళ్ళన్నీ కూడా మూసుకొని విజయోత్సవ మన నగరోత్సవానికి ప్రతి ఒక్కరు కూడా ఊరేగింపులో పాల్గొని అమ్మవారి యొక్క కృపను పొందాలని, అలాగే వసంతోత్సవం రోజు కూడా ఈ స్టోన్స్పేటలో ఉన్నటువంటి షాపులు అన్నీ కూడా మూసేసి షాపు ఓనర్లు అందరూ కానివ్వండి, వాళ్ళ దగ్గర ఉన్న పనిచేస్తున్నటువంటి గుమస్తాలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వసంతోత్సవంలో పాల్గొని కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేయాలని చెప్పి మేము మీ ద్వారా మా భక్తులకి, వైశ్యులకి అందరినీ కూడా మరీ మరీ కోరుకుంటూ సెలవు.